Welcome to V S four news. ఈ రోజుటి టాపిక్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా రెండు గ్యారంటీలను తెలంగాణ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం రోజే రెండు గ్యారంటీలను అమలు చేసినటువంటి పరిస్థితులను మనం చూసాం. అలాగే మిగతా పథకాలను కూడా ప్రవేశపెట్టడం కోసం ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం పేరిట దరఖాస్తు ఫామ్ని విడుదల చేయడం జరిగింది. ఆ దరఖాస్తు వివరాల గురించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, సో అందులో భాగంగా మహాలక్ష్మి, రైతు భరోసా, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇల్లు, అలాగే చేయూత పథకాలను ప్రజలకు అందించాలనే ఉద్దేశంతోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అయితే ఈ ప్రజాపాలన దరఖాస్తు వివరాలు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా మందికి ఒక సందిగ్ధం అనేది ఏర్పడుతుంది. అంటే ఈ దరఖాస్తు ఫారం ఎలా ఉందో, అసలు అందులో మేము ఎంటర్ చేయాల్సినటువంటి వివరాలు ఏంటి, అలాగే వాటికి ఈ దరఖాస్తు ఫారంతో పాటు ఎలాంటి డాక్యుమెంట్స్ అనేటి జతపరచాలి అనేటువంటి సందేహాలు చాలా మందిలోనే ఉన్నాయి. సో మీ సందేహాలను నివృత్తం చేయడానికే ఈ దరఖాస్తు ఫారంని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఇక్కడ ముందుగా చూసుకున్నట్లయితే దరఖాస్తు సంఖ్య అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీ దరఖాస్తు సంఖ్య ఎన్నోవది అనేది అక్కడ అధికారులు నింపుకోవడం జరుగుతుంది. సో ఆ విషయాన్ని మీరు వదిలిపెట్టండి. ఇక అంతేకాదు కింద చూసుకున్నట్లయితే దరఖాస్తుదారుని ఫోటో అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని కూడా ఇక్కడ అంటించి ఈ దరఖాస్తుని నింపవలసిందిగా సూచిస్తున్నారు. కుటుంబ వివరాలు అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పైన దరఖాస్తు వివరాల గురించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముందుగా దరఖాస్తుదారు పేరు, అంటే ఈ పథకాల కోసం ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో అంటే ఆ ఇంటి యజమాని యొక్క పేరు అనేది ఇక్కడ మొదటి కాలంలో నింపాలి. ఎవరైతే మీ ఇంటి పెద్ద అయితే మీ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఈ దరఖాస్తు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారి పేరు అనేది ఇక్కడ నింపాలి. ఇక ఈ దరఖాస్తు చేసుకునేటువంటి వ్యక్తి స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు, లేదంటే ఇతరులు అయితే ఇతరుల పైన ఇక్కడ ఇక్కడ టిక్ చేసుకోవాలి. ఇకపోతే ఈ దరఖాస్తు చేసుకునేటువంటి వ్యక్తి ఏ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి అనే వాటిని కూడా ఇక్కడ మనం పొందుపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. అందులో మీరు ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్సీ, బీసీ అయితే బీసీ, మైనార్టీ అయితే మైనార్టీ, లేదా ఇంకా వేరే ఇతర కులాలకు సంబంధించినటువంటి వారైతే ఇక్కడ ఇతరుల బాక్స్లో టిక్ చేస్తే సరిపోతుంది. ఇక అంతేకాదు ఇక్కడ నాలుగో పాయింట్ చూసుకున్నట్లయితే పుట్టిన తేదీ అంటూ కూడా ఇక్కడ బాక్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ బాక్స్లో మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరాన్ని పర్టికులర్గా అంటే మీ ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే ఈ దరఖాస్తు ఫారంలో కూడా పొందుపరచాలి. ఇక అంతేకాదు, ఇక్కడ కింద చూసుకున్నట్లయితే ఐదో పాయింట్ చూసుకున్నట్లయితే ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ అడగడం జరుగుతుంది. సో మీ ఆధార్ కార్డ్ ఆధార్ కార్డ్ నెంబరు ఈ బాక్స్లో ఇక్కడ నింపాలి. అలాగే కింద చూసుకున్నట్లయితే రేషన్ కార్డ్ నెంబర్. సో మీ దగ్గర తెల్ల రేషన్ కార్డు ఉన్నట్లయితే, మీ దగ్గర రేషన్ కార్డు ఉన్నట్లయితే ఆ కార్డు పైన నెంబర్ అనేది ఉంటుంది. సో ఆ నెంబర్ని ఇక్కడ కింద ఇచ్చినటువంటి కాలంలో ఆ నెంబర్ని కూడా ఇక్కడ నింపాలి. అంతేకాదు తర్వాత ఏడవ పాయింట్ చూసుకున్నట్లయితే మొబైల్ నెంబర్. ఈ మొబైల్ నెంబర్ ఇచ్చేటప్పుడు ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మీ దగ్గర పనిచేసేటువంటి అంటే మీరు రెగ్యులర్గా వాడుకునేటువంటి నెంబర్ను మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎందుకంటే ఏదైనా వివరాలు కావాల్సి కావాల్సి వచ్చి మిమ్మల్ని వారు కాంటాక్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే అప్పుడు మీరు మీ దగ్గర ఉన్నటువంటి నెంబర్ ఇస్తే అప్పుడు మీకు మీ నుంచి కావాల్సినటువంటి డీటెయిల్స్ కూడా వాళ్ళు తెలుసుకొని మళ్ళీ పూర్తిగా మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో పనిచేయని నెంబర్లు మాత్రం ఇవ్వకండి. ఇక అలాగే ఇక్కడ ఎనిమిదవ పాయింట్ చూసుకున్నట్లయితే వృత్తి, అంటే ఈ దరఖాస్తు చేసుకునేటువంటి వ్యక్తి వృత్తి, మీరు చేసేటువంటి పని గురించి ఇక్కడ ఈ కాలంలో నింపాలి. ఇక తొమ్మిదవ పాయింట్ చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యుల వివరాలు అంటూ కూడా ఇక్కడ ఒక బాక్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ బాక్స్ని మనం క్లుప్తంగా పరిశీలించినట్లయితే ముందుగా చూసుకున్నట్లయితే క్రమ సంఖ్య, పేరు, దరఖాస్తుదారునితో సంబంధం, అలాగే లింగం, ఇక పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్ అంటూ కూడా ఇక్కడ బాక్స్లో ఇవ్వడం జరిగింది. సో ఈ బాక్స్లో ఏం ఏం నింపాలి అంటే మీ కుటుంబంలో ఎంతమంది అయితే ఉన్నారో, అంటే ఇద్దరున్నారా, నలుగురున్నారా, ఐదుగురున్నారా, పది మంది ఉన్నారా అనేటువంటి వివరాలను ఈ బాక్స్లో నింపి ఇక్కడ క్రమ సంఖ్య అనే దగ్గర నెంబర్స్ వేసి, పేరు అనే దగ్గర మీ యజమాని పేరు, అంటే మీ ఇంట్లో పెద్ద, తర్వాత మీ అమ్మ పేరు, తర్వాత ఎవరైతే ఉన్నారో వారి పేర్లను ఇందులో నింపేసి దరఖాస్తుదారునితో సంబంధం అంటే ఇక్కడ ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఈ ఈ అప్లికేషన్కు దరఖాస్తు చేసుకునేటువంటి వ్యక్తికి ఇప్పుడు ఇందులో మీరు మీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏమవుతారు అనేటువంటి వివరాలను ఈ దరఖాస్తుదారునితో సంబంధం అనేటువంటి కాలమ్స్లో కూడా నింపాలి. అంతేకాదు ఇక్కడ పక్కన చూసుకున్నట్లయితే లింగం అని ఉంది. ఇక్కడ మీ కుటుంబంలో ఆడవారైతే ఆడ అని, మగవారు ఉంటే మగ అని కూడా ఇక్కడ నింపుకోవాలి. అలాగే అంతేకాదు ఇక్కడ చూసుకున్నట్లయితే వారి యొక్క పుట్టిన తేదీ, అలాగే వారి యొక్క ఆధార్ నెంబర్లు కూడా ఇక్కడ ఈ బాక్స్లో నింపాలి అంటూ కూడా ఇక్కడ సూచించడం జరిగింది. సో ఇది మొదటి పేజీకి సంబంధించినటువంటి పూర్తి సమాచారంగా చూసుకోవచ్చు. ఇక రెండవ పేజీ చూసుకున్నట్లయితే ఇక్కడ ముందుగా చూసుకుంటే చిరునామా అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ చిరునామా గురించి చూసుకున్నట్లయితే కింద ఇంటి నెంబర్ లేదా మీ వీధి, అంటే మీ ఇంటి నెంబర్, మీ వీధికి పే ఏ పేరైతే ఉంటుందో ఆ పేరును కూడా ఇక్కడ రాసుకోవచ్చు. ఇక అంతేకాదు కింద చూసుకున్నట్లయితే గ్రామం, అలాగే మున్సిపాలిటీ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. మీది మీ గ్రామం మున్సిపాలిటీ పరిధిలో ఉంటే ఏ మున్సిపాలిటీ అయితే ఆ మున్సిపాలిటీ పేరు, అలాగే గ్రామం అంటే మీది ఏ గ్రామమో గ్రామం పేరు, అలాగే మీ వార్డ్ నెంబర్, మీది రెండో వార్డా, మూడో వార్డా, నాలుగో వార్డా, ఇలా వార్డ్ నెంబర్ అనే దగ్గర వార్డ్ నెంబర్ అనేది నింపాలి. ఇక అంతేకాదు మీ మండలం, మీ జిల్లా పేర్లు కూడా ఇక్కడ నింపవలసిందిగా చెప్పవచ్చు.
సో ఇక్కడ కింద చూసుకున్నట్లయితే అభయహస్తం గ్యారంటీ పథకాల లబ్ధి పొందడానికి కావాల్సినటువంటి పథకాల లబ్ధి కొరకు ఈ ఇక్కడ ఇచ్చినటువంటి బాక్సులలో టిక్ చేస్తే సరిపోతుంది అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ముందుగా చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకం కింద మహిళలందరికీ ప్రతి నెల ఇరవై ఐదు వందల ఆర్థిక సహాయం అంటూ కూడా ఇక్కడ ఈ మహాలక్ష్మి పథకంలో ఇవ్వడం జరిగింది. సో మీరు మహాలక్ష్మి పథకం కోసం దరఖాస్తు చేసుకునేవారైతే ఇక్కడ ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం దగ్గర టిక్ చేస్తే సరిపోతుంది. ఇక అంతేకాదు ఇక్కడ ఐదు వందల గ్యాస్ సిలిండర్ అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది టిక్ చేస్తే కింద మీరు ఇంత ముందుకు వాడుతున్నటువంటి గ్యాస్ కనెక్షన్ నెంబర్ అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అంతేకాదు మీకు సరఫరా చేస్తున్నటువంటి కంపెనీ పేరు కూడా ఇక్కడ రాయడం జరుగుతుంది. కంపెనీ అంటే మీ గ్యాస్ ఇండియన్ అయితే ఇండియన్, భారత్ అయితే భారత్, అలా మీకు గ్యాస్ను ఏ కంపెనీ అయితే సరఫరా చేస్తుందో ఆ కంపెనీ పేరు అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక అంతేకాదు సంవత్సరానికి వినియోగిస్తున్నటువంటి గ్యాస్ సిలిండర్ల సంఖ్య అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు ఏం చేస్తున్నారంటే మీరు సంవత్సరానికి ఎన్ని గ్యాసులు వినియోగిస్తున్నారు అంటే సంవత్సరానికి ఐదు గ్యాసులు వాడుతున్నారా, ఎనిమిది గ్యాసులు వాడుతున్నారా, పది గ్యాసులు వాడుతున్నారా అనేది ఇక్కడ ఇవ్వాలి. ఇక ఇది మహాలక్ష్మి పథకంకు సంబంధించినటువంటి వివరాలుగా చూసుకోవచ్చు. ఇక్కడ కింద చూసుకున్నట్లయితే రైతు భరోసా పథకం. ఈ రైతు భరోసా పథకం గురించి ఇక్కడ చూసుకున్నట్లయితే రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు అనేటువంటి రైతు భరోసా పథకంలో భాగంగా ఇక్కడ మీరు రైతు అయితే రైతు బాక్సులో టిక్ చేసుకోవాలి, లేదు కౌలు రైతు అయితే కౌలు రైతు బాక్సులో టిక్ చేసుకోవాలి. అంతేకాదు దీంతో పాటుగా కింద చూసుకున్నట్లయితే పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లు అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీ భూమికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్ పుస్తకం సంబంధించినటువంటి నెంబర్లను కూడా ఇక్కడ మీరు పొందుపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇకపోతే మీరు సాగు చేస్తున్న భూమి వివరాలు అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అంటే మీరు సాగు చేస్తున్నటువంటి భూమి ఎలాంటి భూమి, అలాగే సర్వే నెంబర్ ఎంత విస్తీర్ణంలో ఉంది అనేటువంటి సమాచారాన్ని కూడా ఇక్కడ ఇవ్వాలి. ఇకపోతే వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు అంటూ అనేటువంటి బాక్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కింద చూసుకున్నట్లయితే ఉపాధి హామీ కార్డ్ నెంబర్ కూడా అడుగుతున్నారు. సో మీకు ఉపాధి హామీ కార్డ్ నెంబర్ అనేది ఉంటుంది. ఉపాధి హామీ కార్డ్ నెంబర్ అంటే వంద రోజుల పని అనేటువంటి బుక్ అనేది మీ దగ్గర ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఆ కార్డ్ నెంబర్ను కూడా ఇక్కడ మీరు నింపాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇకపోతే ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం గురించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి అంటూ కూడా ఇక్కడ మనం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో చూసుకోవచ్చు. అయితే ఈ ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం కోరుకున్నట్లయితే ఇక్కడ ఈ బాక్స్లో మనం టిక్ చేసుకోవాలి. ఇక అంతేకాదు ఇక్కడ కింద చూసుకున్నట్లయితే అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల చదరపు గజాల ఇంటి స్థలం అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే తెలంగాణ పోరాటంలో మరియు తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించినటువంటి రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలము వీరికి కేటాయించడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి మీది అమరవీరుల కుటుంబం అయితే ఇక్కడ టిక్ చేసుకోవాలి. అంతేకాదు దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ చూసుకున్నట్లయితే అమరవీరుల పేరు, మీ కుటుంబంలో ఎవరైతే ఉద్యమంలో పాల్గొన్నారో లేదంటే ఎవరైతే ఉద్యమ ఉద్యమ సమయంలో చనిపోయారో వారి యొక్క పేరు అనేది ఇక్కడ పొందుపరచాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంతేకాదు వారు అమరులైనటువంటి సంవత్సరం, వారు ఏ సంవత్సరంలో చనిపోయారు అనేటువంటి, అమరులయ్యారు అనేటువంటి సంవత్సరం కూడా ఇక్కడ నింపాల్సి ఉంటుంది. ఇకపోతే ఒకవేళ మీపై ఉద్యమ కాలంలో ఏదైనా కేసు ఉన్నట్లయితే ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా ఇక్కడ పొందుపరచాలని కూడా అడుగుతున్నారు. అంతేకాదు ఈ ఎవరైనా అమరులైనటువంటి వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికేట్ నెంబర్ కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. సో ఈ డెత్ సర్టిఫికేట్ నెంబర్ దగ్గర ఆ డెత్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి నెంబర్ను పొందుపరచాలి. ఇకపోతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా అని కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. సో ఒకవేళ మీరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నట్లయితే అవును అని, పాల్గొనకపోతే కాదు అని టిక్ చేయండి. ఒకవేళ మీరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నచో ఏదైనా కేసులైనచో దానికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ నెంబరు, అలాగే మీపై ఎఫ్ఐఆర్ ఏ సంవత్సరంలో నమోదైందో ఆ సంవత్సరాన్ని కూడా ఇక్కడ పొందుపరచాలంటూ కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. సో అంతేకాదు ఒకవేళ మీరు జైలుకు వెళ్ళినట్లయితే మీరు వెళ్ళినటువంటి జైలు పేరు, ఆ జైలు ఎక్కడ ఉందో ఆ స్థలం పేరు, అలాగే శిక్షకు సంబంధించినటువంటి వివరాలను కూడా, అంటే శిక్షకు సంబంధించినటువంటి వివరాలు అంటే మీకు ఎన్ని సంవత్సరాలు ఎన్ని రోజులు మీరు శిక్షణ అనుభవించారు అనేటువంటి వివరాలను కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. సో ఇది ఇందిరమ్మ ఇండ్లు, అలాగే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి సమాచారంగా చూసుకోవచ్చు. ఇక ఇక్కడ కింద చూసుకున్నట్లయితే గృహజ్యోతి పథకం. ఈ గృహజ్యోతి పథకంలో భాగంగా చూసుకున్నట్లయితే కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇక దీని యొక్క వివరాలు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం అంటూ కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. అంటే మీరు నెలకి మీ ఇంటి దగ్గర విద్యుత్ని ఎంత వినియోగిస్తున్నారు అని కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. అంటే జీరో నుంచి వంద యూనిట్లు వాడుతున్నారా, లేదంటే రెండు వందల యూనిట్లు వాడుతున్నారా, లేదా రెండు వందల యూనిట్ల పైన వాడుతున్నారా అంటూ కూడా ఇక్కడ అడగడం జరిగింది. ఒకవేళ మీరు జీరో నుంచి వంద యూనిట్లు కనుక వాడినట్లయితే ఈ బాక్స్లో ఇక్కడ టిక్ చేయండి. లేదు మేము వంద నుంచి రెండు వందల యూనిట్లు వాడుతున్నాం అనుకునే వాళ్ళు ఈ బాక్స్లో టిక్ చేయండి. అంతేకాదు రెండు వందల యూనిట్ల పైన కూడా మేము వాడుతున్నటువంటి వారు ఈ రెండు వందల యూనిట్ల పైన అనేటువంటి బాక్స్ పక్కన టిక్ చేయండి. ఇకపోతే గృహ వినియోగ విద్యుత్ కరెంట్ మీటర్ కనెక్షన్ సంఖ్య అంటూ కూడా ఇక్కడ అడగడం జరిగింది. సో మీరు వినియోగిస్తున్నటువంటి మీటర్ కనెక్షన్ సంఖ్య అనేది కూడా ఇక్కడ పొందుపరచాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని ఇక్కడ అడగడం జరుగుతుంది. సో ఇది గృహజ్యోతి పథకానికి సంబంధించినటువంటి సమాచారంగా చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే చేయూత పథకం. ఈ చేయూత పథకంలో భాగంగా చేయూత పథకం కింద నెలకు నాలుగు వేల రూపాయలు మరియు దివ్యాంగుల పింఛన్ ఆరు వేలు పొందేందుకు ఈ క్రింది వివరాలను తెలపండి అంటూ కూడా ఇక్కడ ఈ చేయూత పథకంలో భాగంగా ఇక్కడ అడగడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఇక్కడ లేదు అంటూ కూడా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని మీరు గమనించవచ్చు. కేవలం చేయూత పథకం కింద నెలకు నాలుగు వేల రూపాయలు అలాగే దివ్యాంగుల పింఛన్ ఆరు వేలు పొందేందుకు మాత్రమే ఇక్కడ కింద ఇచ్చినటువంటి వివరాలను తెలపవలసిందిగా ఇక్కడ స్పష్టంగా అడగడం జరిగింది. సో ఇది గమనించి ఈ చేయూత పథకానికి సంబంధించినటువంటి వివరాలను పొందుపరచాలి. సో ఇక్కడ ముందుగా చూసుకున్నట్లయితే దివ్యాంగులు, మీరు దివ్యాంగులు అయితే ఈ బాక్స్లో టిక్ చేయండి. ఒకవేళ మీరు దివ్యాంగులు అయితే ఈ బాక్స్లో టిక్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి సదరం సర్టిఫికేట్ నెంబర్ను కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలంలో నింపవలసిందిగా అడుగుతున్నారు. సో ఇక రెండవ చూసుకున్నట్లయితే ఇతరులు అంటే వృద్ధాప్య పింఛన్ కోసమా, లేదా గీత కార్మికుల, డయాలసిస్ బాధితుల, బీడీ కార్మికుల జీవన భృతి, ఒంటరి మహిళా జీవన భృతి, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా బాధితులు, బీడీ టేకేదారు జీవన భృతి అంటూ కూడా ఇక్కడ ఇవి పొందుపరచడం జరిగింది. సో మీరు ఏ చేయూత పథకం కింద అర్హులు అనేటువంటి విషయాన్ని తెలుసుకొని దాని పక్కన ఉన్నటువంటి బాక్స్లో టిక్ చేయాల్సిందిగా ఇక్కడ వీరు అడగడం జరుగుతుంది. సో ఇది చేయూత పథకానికి సంబంధించినటువంటి సమాచారంగా చూసుకోవచ్చు. మళ్ళీ చెబుతున్నాము ఏంటంటే చేయూత పథకం కింద నెలకు నాలుగు వేల రూపాయలు అలాగే దివ్యాంగుల పింఛన్ ఆరు వేలు పొందేందుకు మాత్రమే ఇక్కడ వివరాలు తెలపండి అంటూ మాత్రమే అడుగుతున్నారు. ప్రస్తుతం పింఛన్ పొందుతున్నటువంటి వారు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు అంటూ కూడా ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని మీరు గమనించి జాగ్రత్తగా ఈ చేయూత పథకం సంబంధించినటువంటి వివరాలను నింపవలసిందిగా మరొక్కసారి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ పథకాలన్నింటికి కూడా మీరు జతపరచవలసినటువంటి పత్రాల గురించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డ్ జిరాక్స్ అలాగే తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ ఈ రెండు కూడా ఈ పథకాలకు సంబంధించినటువంటి దరఖాస్తు ఫామ్ దరఖాస్తుదారులు ఎవరైతే ఉన్నారో ఈ రెండు దర ఈ రెండు పత్రాలను తప్పకుండా వీటికి జత చేయాల్సిందిగా అడగడం జరుగుతుంది. అంతేకాదు పైన సమర్పించినటువంటి వివరాలన్నీ కూడా వాస్తవమని ధృవీకరిస్తున్నట్లు కూడా మీ పేరు, మీరు ఏ రోజైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ దరఖాస్తుకు సంబంధించినటువంటి డేటు, అలాగే మీ సంతకం లేదా వేలిముద్రను కూడా తీసుకొని మీ దగ్గర నుంచి దరఖాస్తు స్వీకరించుకున్నట్టు అక్కడ ఉన్నటువంటి అధికారులు మీకు ఒక దరఖాస్తు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ దరఖాస్తు మీ దగ్గర భద్రంగా దాచుకోవాలి. సో చూశారు కదా, ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా ప్రజాపాలన దరఖాస్తుకు సంబంధించినటువంటి వివరాలను పూర్తిగా ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎలాంటి సందేహాలున్నా, ఎలాంటి అనుమానాలున్నా కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి అధికారులను అడిగి మరీ దరఖాస్తుని నింపాలి. ఎందుకంటే తప్పులుగా అడవిడిగా వేరే వాళ్ళు ఏదైతే చేస్తున్నారో మనం కూడా వాళ్ళని చూస్తూ నింపుతున్నామని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు నింపితే మీకు ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు అందకుండా పోతాయి. కాబట్టి దరఖాస్తు చేసుకునేటప్పుడు, దరఖాస్తు ఫామ్ నింపేటప్పుడు ప్రతిదీ ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా చూసుకుంటూ నింపి ప్రభుత్వం ఇచ్చేటువంటి దరఖాస్తులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం VS four news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని నొక్కండి. ఇలా గంట సింబల్ నొక్కడం ద్వారా మేము చేసేటువంటి ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోలన్నీ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. మరొక ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో, మరొక సమాచారంతో మరొక వీడియో ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.